అందరికీ నమస్కారం. మనం ఈరోజు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించిన soundarya lahari నుండి ముప్పై మూడవ శ్లోకాన్ని పారాయణం చేసుకుందాం. ఈ శ్లోకాన్ని గనక నిత్యపారాయణం చేసుకుంటే ధనలాభము కలుగుతుంది అని మనకు పెద్దలు అనుగ్రహించారు. కాబట్టి అందరూ ఈ పారా ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకుని ధనలాభాన్ని పొందవలసిందిగా ఆశిస్తున్నాం. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభి ఘృతధారాహుతిశతైః అంటూ ఈ శ్లోకానికి అర్థం, ఓ నిత్యస్వరూపిణి, రసజ్ఞులు సమయాచారపరులు అగు కొంతమంది పరమయోగీంద్రులు నీ మంత్ర ప్రథమ కూటమునందలి ముప్పై రెండవ శ్లోకములో తెలిపిన పంచదశాక్షరి మంత్ర ప్రథమ కూటమునందలి క ఏ ఈ బీజాక్షరములకు ముందు వరుసగా కామరాజ బీజాక్షరమైన క్లీం, భువనేశ్వర బీజాక్షరమైన హ్రీం, లక్ష్మీ బీజాక్షరమైన శ్రీంలను చేర్చి అష్టాదశాక్షరిగా జపించుచు చింతామణులు అను రత్నములచే కూర్చబడిన అక్షమాలికలను హస్తములందు ధరించి శివాగ్ని అని పేరు పొంది స్వాధిష్టాన అగ్నియందు కామధేనువు యొక్క నేతి ధారలు అను ఆహూతులను నిత్యాస్వరూపురాలైన నిన్ను తమ హృదయ కమలములందు నిలిపి హోమము చేయుచు నిన్ను సంతృప్తిపరచుచు తాము నిరుపమాన శాశ్వత మహాభోగ రూపమైన సుఖానుభవమును పొందుచున్నారు. అమ్మా, నీ సాధకులు కామ్యముతో కాక, అంటే కోరికలతో కాక, కేవలం నీ అనుగ్రహమును కోరి నిరంతరం నీ మంత్రమును ఐం హ్రీం శ్రీం బీజాక్షరములతో కలిపి వేల సంఖ్యలో జపములను, పాలధారలతో అభిషేకమును, ఆహుతులను సమర్పిస్తూ మూడు కోణములు కల అగ్నిలో హోమాలు చేస్తున్నారు. ఓహో, ఇప్పుడు అర్థమైందిలే. నీ అనుగ్రహము కన్నా పొందటానికి అధికమేది ఈ లోకంలో ఉండదు కదా. నిత్యాస్వరూపమై ఆద్యంతరహిత రహితమైన ఓ దేవి, నీ మంత్రానికి ముందు కామరాజ, భువనేశ్వరి, లక్ష్మీ బీజములను చేర్చి, అనగా క్లీం హ్రీం శ్రీం అపరిచ్ఛిన్నము అఖండము మహాభోగ రూపము అయిన నిత్య సుఖమును పొందిన సమయాచారులైన యోగీశ్వరులు చింతామణులతో చేయబడిన అక్షమాలలను చేతుల యందు ధరించి త్రికోణరూపమైన బైంధవ స్థానమందు సంస్కరింపబడిన శివాగ్ని అనబడే స్వాధిష్టానాగ్ని యందు కామధేనువు యొక్క నేతిధారలను వేల సంఖ్యలో హోమము చేయుచు నిన్ను సేవిస్తున్నారు అంటూ ఈ శ్లోకానికి అర్థం తెలిపారనమాట. ధన్యవాదములు.